హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నానండి. చాలామంది బిగినర్స్ అక్క స్లోగా చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా thanks. అలాగే వారి కోసమే ఈ వీడియో అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలండి. ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకోండి, అప్పుడే కరెక్ట్గా కటింగ్ కూడా వస్తుంది. ఇలా మడత పెట్టేసేయండి, అంటే బ్లౌజ్ని తిరలాగా తీయండి. తిరలాగా తీసేసి ఇలా రెండు జాయింటింగ్స్ ఒకే దగ్గరకు వచ్చేటట్టు మడత పెట్టేసేయండి. కిందకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోండి. హెచ్చు తగ్గులు ఎక్కువగా ఉంటే హాఫ్ ఇంచ్ చేయండి, లేదంటే పాదమందం చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఇలా ఫస్ట్ డాట్ అంటే ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. కరెక్ట్గా పట్టుకోండి. ఇలా ఫస్ట్ కుట్టు ఇక్కడ ఉందండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేశాను. అలాగే ఇప్పుడు మనకు front part dots sorry back part dots అనేటివి ఉంటాయి కదండి, రెండు డాట్స్ ఉంటాయి కాబట్టి వన్ ఇంచ్ తీసుకుందామండి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ అయితే వన్ ఇంచ్ ఉంటుంది కదా. అలా నేను రెండు మార్కింగ్స్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు మన బ్యాక్ పార్ట్ కొలత అండి ఇది. ఇలా పెట్టేసుకోండి. కింద సైడ్ నుంచి తీసుకోవట్లేదు, నేను ఒక మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడ నుంచి తీసుకోవాలి కొలత అనేది, చివరి నుంచి తీసుకోకూడదు. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు తీసుకున్నానండి మార్కింగ్స్. మనం ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్స్ పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. అలా మీరు మర్చిపోయారనుకుంటే బ్లౌజ్ కొలత మొత్తం మారిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ డాట్స్ నుంచి ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ పెట్టానండి. చూడండి మీరు, ఇలా మనకు చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదండి, హ్యాండ్ కుట్టు, అక్కడ ఒక మార్కింగు, మళ్ళీ హాఫ్ ఇంచు పైకి చేసుకోండి. మార్కింగ్ అనేది కింద సైడ్ చేసుకోకండి, పెద్దగా అయిపోతుంది. హాఫ్ ఇంచు పైకి చేసుకోవాలి, ఎక్స్ట్రా కోసం పైన చేసుకోవాలి, మెయిన్ కుట్టేమో కింద సైడ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ డాట్స్ నుండి బ్యాక్ పార్ట్ డాట్స్ నుండి ఇలా చివరన ఒక మార్కింగ్ చేసుకోవాలి. పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకున్నానండి. ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు పెట్టుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్ కొలుచుకున్నానండి, రెండున్నర వచ్చింది. టోటల్గా నేను ఫైవ్ టూ పాయింట్స్ పెట్టుకుంటున్నాను. ఫైవ్ టూ పాయింట్స్కి మార్కింగ్ అయితే వేయండి ఫస్ట్. మీరు ఫైవ్ టూ పాయింట్స్కి మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇలా ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ త్రీ పెట్టుకుంటున్నానండి నేను. అంటే ఇప్పుడు మనకు నెక్ ఎంత వచ్చింది, టూ టూ పాయింట్స్ వచ్చింది. ఇక్కడ కింద సైడ్ ఏమో టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఎందుకంటే రౌండ్గా రావడం కోసం నెక్ అనేది మనకు టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. నెక్ టూ టూ పాయింట్స్ ఉంది కాబట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ ఒకవేళ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే టూ అండ్ హాఫ్ పైన ఇంకా రెండు గీతలు ఎక్కువగా తీసుకోండి, అంటే ఒక పాదమందం ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది కింద సైడ్. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ శంక డౌన్ కొలవలేదు ఏందక్క అనకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం. కరెక్ట్గా ఉంది చూడండి, ఫైవ్ అండ్ హాఫ్కి కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్కి ఉంది. పైన మార్కింగ్ అంటే ఎక్స్ట్రా మార్కింగ్ ఫైవ్ అండ్ హాఫ్కి ఉంది. కింద సైడ్ వచ్చేసి మనకు సిక్స్ వచ్చిందండి. ఇలా మీరు కరెక్ట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసేయండి.
ఇలా మీరు ఫస్ట్ బిగినర్స్ అయితే పేపర్ మీద కట్ చేసిన తర్వాత అదే పేపర్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టి కట్ చేసుకున్నామని కరెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ మీరు క్లాత్ల మీద ట్రై చేయకండి, పేపర్ మీద కట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము మీ ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి సైడే కొలుచుకోండి. మీరు ఉక్స్ పట్టి నుంచి ఇలా చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ హ్యాండ్ కుట్టు కొంచెం లాగి పట్టండి. మరి ఎక్కువగా లాగి పట్టకండి, ఎందుకంటే కొంచెం పాత బ్లౌజులు ఉంటే జాగుతూ ఉంటాయి కాబట్టి లాగి పట్టకండి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి, అది ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, మార్కింగ్ ఉంది కదా చివరన, దానికి ఈ మనం తీసుకున్న కొలతని కలిపేసేయాలండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జెంటింగ్ల కోసము వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా లేదంటే టూ ఇంచెస్ అయినా పెట్టుకుంటే సరిపోతుంది. మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి, క్లాత్ తక్కువగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఇలా దీన్ని ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం లోత్ అనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ చంకపాం దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేసేయండి, కరెక్ట్గా కలిపేయండి. ఇలా మీకు కొంచెం కనిపించట్లేదేమో కానీ మీరు ఇదే మెథడ్ని మీ బ్లౌజ్ పైన కానీ లేదంటే మీ పేపర్ పైన కానీ కట్ చేసుకోండి. ఇదే మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలా వన్ ఇంచ్ లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోకండి అస్సలు కూడా, ఎప్పుడు కూడా వన్ ఇంచ్ తీసుకోవద్దు, హాఫ్ ఇంచే తీసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేదంటే పెద్దగా అయిపోతుంది గల్ల అనేది. బ్యాక్ సైడు ఇలా రౌండ్గా వేసుకోవాలండి. నేను గీతకి అక్కడ సైడ్ నుంచి తీసుకున్నాను చూడండి, ఒక పాదం మందం కంటే కొంచెం తక్కువగానే తీసుకున్నాను గీతకు అక్కడ సైడ్ నుంచి. ఇలా రౌండ్గా వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనము మన హ్యాండ్ అంటే ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి. ఇక్కడ వరకు వచ్చింది, కరెక్ట్గా వచ్చిందండి. ఒక్క పాయింట్ అటు ఇటుగా ఉంది, ఏం పర్లేదు అంటే అది కటింగ్లోకి అలా వెళ్ళిపోతుంది కుట్లలోకి. మీకు అది కూడా ఉంటుంది అంటే కొంచెం ఇక్కడ సైడ్ నుంచి పెట్టుకుంటే సరిపోతుంది కట్ చేసేటప్పుడు. ఇక్కడ వచ్చేసి షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్కి రెండుకి మధ్యలో చూసుకొని ఇలా డాట్ అనేది పెట్టుకోండి. త్రీ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది పొడవు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజపట్టి ఈ ప్లేస్లోనే వెళ్తుందండి. ఈ క్లాత్ని మీరు వేస్ట్ చేయకండి. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. చాలా వరకు తెలియక ఉక్స్ పట్టి కాజపట్టి వేరే క్లాత్ అనేది తీసుకుంటూ ఉంటారు. మీ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది మనకు కరెక్ట్గా ఉంటుందండి, కొలతతో. ఇలా మనం ఎలా మార్కింగ్ అయితే చేసుకున్నామో అలా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ బ్యాక్ డాట్స్ దగ్గర ఒక టక్ అనేది ఇవ్వండి, రెండు టక్స్ కరెక్ట్గా వస్తాయి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూడండి కటింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ కటింగ్ అనేది చేసుకుందామండి. హ్యాండ్స్ కటింగ్ కోసము ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోండి బ్లౌజ్, అంటే టూ హ్యాండ్స్ ఇందులోనే వచ్చేస్తాయి అన్నట్టు. ఇలా నాలుగు పొరలుగా ఉంటట్టు చూసుకోండి.
కింద సైడ్ నేను వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఎందుకోసం అంటే హ్యాండ్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా పెట్టుకోవడం కోసం, అంటే ఒక హాఫ్ ఇంచ్ అలా పెద్దగా పెట్టుకోవడం కోసం వన్ ఇంచ్ తీసుకున్నాను. ఒకవేళ మీ బ్లౌజ్ అనేది హెమ్మింగ్ అనేది చేసేది ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. హెమ్మింగ్ ఏం లేదు తిరలేసి కుడతాము అని అంటే హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. కుట్లలోకి ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. నేను ఎక్కడ మార్కింగ్ చేసుకున్నానో అక్కడ పెట్టాను. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం రెండు మార్కింగ్లు చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. కుట్టు దగ్గర మెయిన్ కొంచెం పైకి చేసుకుంటే ఎక్స్ట్రా. ఇలా హ్యాండ్కు కరెక్ట్గా చూసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలో చూద్దామండి. టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా మనకు టూ అండ్ హాఫే వచ్చిందండి. పెద్ద సైజ్ బ్లౌజ్లకి త్రీ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసరికంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉంటుంది చూసుకోండి. అయితే చాలా వరకు కామెంట్స్ చేస్తారు, ఇలా ఎందుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండాలని చూస్తున్నారు, అలా ఎట్లా పెడుతున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తారు. అయితే చూడండి, ఇక్కడ మనకు స్ట్రేట్గా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. క్రాస్ క్రాస్గా కట్ చేస్తే కరెక్ట్గా రాదండి. సమానంగా ఉండాలి వన్ అండ్ హాఫ్ ఇంచు. దానికోసం అని చెప్పేసి అక్కడ నేను మార్కింగ్ తీసుకున్నాను. ఇలా మనకు హైబ్రో టైప్లో రావాలండి మార్కింగ్ అనేది. ఇక్కడ నుంచి తీసుకుంటేనేమో మనకు హ్యాండ్కి అతుకులు పడతాయి కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా కలిపేసుకొని తీసుకుంటున్నానండి నేను. నైంటీ మీటర్స్ కానీ వన్ మీటర్ కానీ తీసుకుంటే మనకు అతుకులు అనేటివి పడవండి. ఇది నైంటీ ఫైవ్ ఉంది, అటు ఇటుగా ఉంది కొంచెము, కాబట్టి మనకు అతుకులు అనేటివి పడకుండా నేను చివరి నుంచి తీసుకున్నాను అన్నట్టు. ఎక్స్ట్రా క్లాత్ అనేది అది కట్ చేయకుండా అందులోకి కలిపేసేసాను అన్నట్టు. ఇలా మనకు హైబ్రో టైప్లో వస్తే కరెక్ట్గా వచ్చినట్టు అండి హ్యాండ్ షేప్ అనేది. చూడండి, నేను ఇంకొక పావు ఇంచు పైనుంచి కట్ చేస్తున్నాను, ఎందుకంటే కరువు తీయాలి కదండి. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది, మీకు నేను చూపిస్తాను. ఈ టూ హ్యాండ్స్ నేను కొంచెం కట్ చేసేస్తున్నాను చివరి సైడు. ఒక హ్యాండ్ మనకి ఇలా ఉంటుందండి జాయింటింగ్తోని. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర కూడా ఒక టక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు చూడండి, రెండు ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. మనకు జాయింటింగ్స్ పడితే కూడా ఇలానే ఉంటుందండి. కంపల్సరీగా కొందరికైతే జాయింటింగ్స్ వేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం మీరు క్లాత్ అనేది ఎక్కువగా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. జాయింటింగ్స్ అనేవి ఎక్కువ పడవు. అలాగే మీరు కన్ఫ్యూజ్ కూడా అవ్వరండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ దానిపైనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మన బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకున్నానండి. అలాగే మన ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ ఎక్కడ వరకు ఉందో కొంచెం లాగి పట్టండి, మరీ ఎక్కువ లాగి పట్టకండి. అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. Maximum one inch one inch లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వస్తుందండి. అందుకే కొలత తీసుకోవాలి, కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వరకు మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి కింద సైడ్ కూడా సేమ్ ఇలానే మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర చంకభాగం దగ్గర కూడా అది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకు గల్ల సైడ్స్ మాత్రం కొలత అనేది తీసుకోవాలండి. అది కూడా మనకు ఒక ఫైవ్ అండ్ హాఫ్ కానీ సిక్స్ వరే ఉంటుంది. ఇలా చంక భాగం దగ్గర కూడా ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు ఇది తీసేసేయండి, మన బ్యాక్ పార్ట్ని తీసేసేయాలి. ఇప్పుడు ఇలా కొలత తీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. కరెక్ట్గా మార్కింగ్ చేయండి, హెచ్చు తగ్గులాంటివి లేకుండా మార్కింగ్ అనేది చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మన ఉక్స్ పట్టి సైడ్ అండి, కాజాపట్టి సైడ్ కాదు, ఉక్స్ పట్టి నుంచి మన షోల్డర్ నుండి ఉక్స్ పట్టి అది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా అంటే ఉక్స్ పట్టి మొత్తం చివరి వరకు కాదండి, అది కూడా ఉక్స్ పట్టి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మాత్రమేనండి, ఉక్స్ పట్టి చివరి వరకు కాదండి. నేను వీడియోలో చూపించాను. ఇలా హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇక్కడ చంక భాగం దగ్గర ఒక్క పాదం మందం కంటే కొంచెం తక్కువైనా సరే కరువు అనేది తీయండి. అంటే కొందరు బ్లౌజెస్ కొంచెం గుంజినట్టుగా అవుతున్నాయి, లేదంటే షోల్డర్ పడిపోతుంది అంటారు కదండి, అది అక్కడ తీయకపోవడం వల్లనే అట్లా అవుతుంది. ఇక్కడ ఒక పాదం మందం మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు మీ ఉక్స్ పట్టి నుంచి మీ క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో కొంచెం లాగి పట్టండి. మీ క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా కుట్టు కోసం అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, మీ కుట్టు నుంచి హ్యాండ్ కుట్టు నుంచి ఇక్కడ మీకు క్రాస్ పట్టి కనిపిస్తుందా, ఆ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు అండి, కింద వరకు కాదు ఇక్కడ వరకేనండి. ఇలా హ్యాండ్ కుట్టు నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి, ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. కింద సైడ్ వచ్చేసి మెయిన్ అండి, పైనది ఎక్స్ట్రా కోసం. ఇప్పుడు మళ్ళీ మీ షోల్డర్ నుండి ఇలా ఒక్కసారి కింద సైడ్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు కొంచెం లాగి పట్టండి, ఎక్కువ లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి లాగి పట్టకండి. ఇలా పైకి వచ్చింది. కిందకి వస్తే ఏంటంటే హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి లేదంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిందకి వస్తుంది. ఇలా పైకి వచ్చింది ఏంటి అని అనుకోకండి, మళ్ళీ కిందికి వచ్చింది ఏంటి అని కూడా అనుకోకండి. బ్లౌజ్ కొలత ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు మాత్రం పట్టండి. ఇలా క్రాస్గా షేప్ పట్టి ఎలా ఉంటుందో అలా వేసుకోండి, ఇలా కరెక్ట్గా ఇలా చూడండి. మనకైతే మ్యాక్సిమం అన్ని కొలతలు అయితే చెప్పానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కరెక్ట్గా కట్ చేసుకోండి. బాగా గాలి అనేది వస్తుందండి. ఇలా కట్ చేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఈజీగా పెట్టుకోవచ్చండి డాట్స్ అయితే, పెద్ద కష్టం ఏమి ఉండదు. కొలతలు అలా ఏమి తీసుకోకుండా ఇలా ఈజీగా కట్ డాట్స్ అనేవి పెట్టుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూసిన విధంగా పెట్టేసేయండి మీరు. ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ పొడవు తీసుకుంటే సరిపోతుంది ఇలా. అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకోండి, ఇలా షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇలా ఇది కూడా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ రెండిటికి మధ్యలో చూసుకొని చంక భాగం దగ్గర ఇంతేనండి, ఈజీగా ఉంటుంది. ఫోర్త్ పిన్ కూడా చాలా వరకు పెట్టుకుంటారు. ఈ మూడుకి మధ్యలో చూసుకొని ఫోర్త్ పిన్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీరు టక్స్ అనేటివి ఇచ్చేసేయండి. టక్స్ ఇస్తే ఇంకొక పార్ట్కి కూడా కరెక్ట్గా వస్తుంది, అంటే సేమ్ డాట్స్ అనేటివి వస్తాయండి. మీరు టక్ ఇవ్వకుండా యాస్టీజ్గా కుట్టేయకండి, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు మళ్ళీ. ఇలా టక్స్ ఇచ్చేసామనుకోండి ఈజీగా ఇంకొక పార్ట్ కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా కొంచెం ఏమైనా క్రాస్గా హెచ్చు తగ్గులు అనిపిస్తే కొంచెం కట్ చేయండి. జస్ట్ ఇలా కొంచెం కట్ చేస్తే సరిపోతుంది లైట్గా, మరి ఎక్కువ ఎక్కువ కట్ చేసుకోకూడదు. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. షేప్ పట్టీలు వచ్చేసి ఇలా మనకు నాలుగు రా రెండు రావాలి కాబట్టి నాలుగు మడతగా వేసుకోవాలండి. రెండు షేప్ పట్టీల కోసము ఇలా నాలుగు మడతలుగా వేసుకోవాలి. కరెక్ట్గా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ మీరు అంటే మనకి ఇప్పుడు చూడండి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. లెవెన్ అండ్ హాఫ్ వస్తే లెవెన్ పెట్టుకున్నా సరిపోతుంది. ఒకవేళ టెన్ వచ్చింది అనుకోండి నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది. మీకు ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే అలా పెట్టుకున్నా సరిపోతుంది. మళ్ళీ ఎందుకు తక్కువ పెట్టుకోమని చెప్తున్నారు అని అంటే మీకు ఫ్రంట్ పార్ట్ డాట్ దగ్గర వన్ ఇంచ్ పోతుంది దగ్గర దగ్గర కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. క్లాత్ కూడా కొంచెం సేవ్ అవుతుంది కదా. పైన వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను, కింద వచ్చేసరికంటే టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. మధ్యలో చివరన అంతా కూడా మనము టూ అండ్ హాఫే తీసుకోవాలి, పైన మాత్రం త్రీ త్రీ తీసుకోవాలి. ఇలా మొత్తం కూడా టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని షేప్ పట్టి వచ్చేటట్టు ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా మార్కింగ్ చేసుకున్నాం అట్లా కట్ చేసేసేయండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి తప్పకుండా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి, మనకు రెండు వచ్చేసాయి ఇందులోనే షేప్ పట్టీలు. ఇలా గల్ల పట్టీలు కూడా ఎట్లా కట్ చేసుకోవాలంటే చూడండి, ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ దగ్గర కొంచెము మనం స్కేల్తోని ఒక వన్ ఇంచ్ డిఫరెన్స్తోని మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.